తీసుకురావడానికి నాయన మీ సహాయం నా తండ్రి తీసుకొస్తావని నమ్ముచున్నాను తండ్రి నాయన. అయ్యా అయ్యా మీరే సహాయం చేయండి ప్రభువా నాయన. అయ్యా బిడ్డల కోసం నాయన. అయ్యా బోధాలు తండ్రి సేవలు దీవించండి ప్రభువా నాయన.
ప్రభువా,
మీ సేవకుని బలపరచండి తండ్రి. అయ్యా బిడ్డల చుట్టూ నీ కాపుదల దయచేయండి తండ్రి నాయన. బిడ్డల ప్రభావం
మీరే సహాయం దయచేయండి నాయనా.
సహాయం చేయండి ప్రభువా నా తండ్రి నాయన. నాయన.
పరిశుద్ధుడైన తండ్రి, నమ్మకమైన దేవా, ఈ శనివారం రాత్రి నీ సన్నిధిలో ప్రార్థన చేసుకుంటాకు మాకు ఇచ్చిన భాగ్యం కొరకై స్తుతులు.
అయ్యా.
మా కన్న తండ్రి, ఇంతవరకు పాటల్లో మాతో ఉన్నారు. కొద్ది సమయం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. తిరిగి మరలా మేము ప్రార్థనలో కొనసాగుటకు కృప చూపండి. యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని చూసుకుందాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము, రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
నా పేరు పెట్టబడిన
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తన చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తాను.
నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గమును విడిచిన యెడల విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
సొలొమోను దేవుని మందిరము కట్టించినప్పుడు మరి అతడు దేవుని సన్నిధిలో సాగిలపడి దేవుని మందిరం ఎదుట ప్రార్థన చేసినప్పుడు దేవుడు సొలొమోను యొక్క ప్రార్థన విన్నాడు. సొలొమోను యొక్క ప్రార్థన సొలొమోను యొక్క ప్రార్థన విన్నాడు.
విన్నాడు. విన్నాడు.
విని దానికి జవాబు చెబుతున్నాడు. దానికి జవాబు పంపిస్తున్నాడు. ఏమంటున్నాడు దేవుడు అంటే, నా పేరు పెట్టబడిన నా జనులు. దేవుడు తన జనులకు తన పేరు పెట్టుకున్నాడు. తన పేరే పెట్టుకున్నాడు. ఎప్పుడు కూడా మన బిడ్డలకు మన పేర్లు పెట్టుకుంటాం. మన తాతల పేర్లో మన తాతల పేర్లో కలిసేటట్టు, మన పేరులో కలిసేటట్టు పెట్టుకుంటాం. లెనిన్ ఉన్నాడు, వాళ్ళ కొడుకు ఆల్విన్ అని పేరు పెట్టుకున్నాడు. ఏమని పేరు పెట్టుకున్నాడు? ఆల్విన్. కలిసిందా? లెనిన్, ఆల్విన్, అట్లాగనమాట. అలాగా దేవుడు తన ప్రజలకు తన పేరు పెట్టుకున్నాడు. ఎప్పుడైనా సరే మన పిల్లలకు మనం పేర్లు ఎలా పెట్టుకుంటామో, మనకిష్టం వచ్చినట్లు పేర్లు పెట్టుకుంటామో, తన ప్రజలతో అంటాడు, సొలొమోనా, నా పేరు పెట్టబడిన నా జనులు వీళ్ళంతా నా జనులయ్యా, ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చాను, బానిస బతుకుల నుంచి బయటకు తీసుకొచ్చాను, నా పేరు పెట్టుకున్నాను వాళ్ళకి, నా పేరే. వీళ్ళేం చేయాలంటే తమ్మును తాము తగ్గించుకోవాలి.
తగ్గించుకో.
ఫస్ట్ తగ్గించుకోవాలి. నేను వాళ్ళ ప్రార్థన వినాలి అంటే, వాళ్ళని బాగు చేయాలంటే, వాళ్ళని రక్షించాలంటే, వాళ్ళ దేశాన్ని స్వస్థపరచాలంటే మొదట వాళ్ళు తగ్గించుకోవాలి. అందుకే బైబిల్లో తను తను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడని. మన జీవితంలో మనం తగ్గించుకోవాలి. చూడు, సుంకరి ప్రార్థన చేశాడు, పరిసయ్యుడు ప్రార్థన చేశాడు. పరిసయ్యుడైతే నేను చోరుల వలె, వ్యభిచారుల వలె, ఆ సుంకరి వలె నేను లేను, ఉండనందుకు నీ కృతజ్ఞతస్తుతులు చెల్లిస్తున్నాను, వారానికి రెండు సార్లు దశంభాగము ఇస్తాను. ఎన్నిసార్లు ఇస్తున్నాడంట వారానికి? వారానికి రెండు సార్లు దశంభాగం ఇస్తున్నాడంట. మరి నా సంపాదన అంతటిలో ఇస్తున్నాను కాబట్టి నీకు కృతజ్ఞతస్తుతులు అని దేవునికి ప్రార్థన చేశాడు. అది పరిసయ్యుడు చేసే ప్రార్థన. సుంకరి ఏమని ప్రార్థన చేశాడంటే, ఆకాశం వైపు కన్నులెత్తుటకై నేను ధైర్యం చాలా. ఆకాశం వైపు దేవు, ఆకాశం మంది ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. అంటే దేవుని వైపు చూడటానికి కూడా కన్నులెత్తి చూడటానికి ధైర్యం కూడా చాలా. కళ్ళు మూసేసుకున్నాడు, రొమ్ము కొట్టుకుంటున్నాడు, అయ్యో దేవా, పాపనైన నన్ను కరుణించయ్యని, పాపనైన నన్ను కనికరించమని రొమ్ము కొట్టుకుని ఏడుస్తూ ప్రార్థన చేశాడు. ఎవరు? సుంకరి. చెప్పరండిరా, ఎవరు? పరిసయ్యుడు, సుంకరి. పరిసయ్యుడేమో నీతిమంతుడిలాగా ప్రార్థన చేశాడు. ఏదన్నా తప్పు ఉందేమో చూడు, ఏం ప్రార్థన మీరు చేసేది ఒకసారి చూడటం ఏంటి? ఏదైనా ఉందేమో, లే ఉండదు లేదు నీకు తెలీదా, ఉంటే ఒప్పుకోరదు, లేకపోతే లేక చేయబాక ఆ ప్రార్థన. ఉందేమో ఏంటి? ఆ ప్రార్థనలు మానేయండి. ఉందేమో చూడు, ఏంటో ఉందేమో ఏంటి? నేను పాపిని ప్రభువా అంటే దేవుడు కనికరిస్తాడు. మనల్ని మనం తగ్గించుకోవాలి.
ఆకాశమైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక, దేవా పాపినైన నన్ను కనికరించమని ప్రార్థించాడు. రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థించాడు. ఎవరు? సుంకరి. మై చెప్ ఏనండి అమ్మాయి, ఎవరు చెప్ప చెప్పవేంటి సుమా? ఎవరు? సుంకరి. చెప్పు. సుంకరి. సుంకపు పన్ను వసూలు చేసేవాడు, సేల్ ట్యాక్స్ పన్నులు వసూలు చేసేవాడు, ఎక్కువ వసూలు చేసి ఉంటాడు, లంచాలు తీసుకొని ఉంటాడు. తను పాపిని గ్రహించుకుని దేవుని సన్నిధిలోకి వచ్చి పశ్చాత్తపడి రొమ్ము కొట్టుకుని ఏడ్చాడు. అక్కడేమో నీతిమంతుడు ప్రార్థన చేస్తున్నాడు పరిసయ్యుడు, ఇక్కడేమో పాపాత్ముడైన సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు అన్నాడు, అతని కంటే ఇతడే నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళాడు అన్నాడు. ఎవరు నీతిమంతుడు? సుంకరి. ఏం చేశాడు ప్రార్థన? ఎట్లా నీతిమంతుడయ్యాడంటే తను తాను తగ్గించుకుని తన చెడు మార్గమును, తన పాపమును దేవుని ఎదుట ఒప్పుకున్నాడు. అప్పుడు దేవుడు కనికరించాడు. ఆ పరిసయ్యుడేమో నేను అలా లేను, ఎలా లేను, వాళ్ళలాగలేను, ఆ అమ్మాయికి లేని, ఈ అబ్బాయి లాగలేను, నేనే మంచోడు అన్నట్టు చేశాడు. నేను నీకు ఎత్తున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, నా సొమ్ములు ఎత్తున్నాను, దశమ భాగం ఎత్తున్నాను. దేవుడు అతను లెక్క చేయలే, అతను ప్రార్థన వినలా. కానీ ఎవరైతే రొమ్ము కొట్టుకుని నేను పాపినని, నా పాపాలు క్షమించయ్యా, నేనేనయ్యా, నాదే తప్పయ్యని ఎవరైతే దేవుని సన్నిధిలోకి వచ్చి ఒప్పుకుంటారో అలాంటి వ్యక్తిని ప్రభు కనికరిస్తాడు, క్షమిస్తాడు. అందుకే ప్రభు అంటాడు, నా పేరు పెట్టబడిన నా జనులు. మనమందరం కూడా దేవుని బిడ్డలం. దేవుడు తన పేరు మనం పెట్టుకున్నాడు. నాసికారంధ్రములో జీవాయువు ఊదగా నరుడు జీవాత్మాయను. మనము దేవుని ఆత్మ, దేవుని బిడ్డలం మనం. దేవుని బిడ్డలం మనము. తన బిడ్డలు తన పోలిక చొప్పున చేసుకున్నాడు, తన ఇష్టములో తన రూపంలో మనల్ని చేసుకున్నాడు. ఆయన ఎలాగున్నాడో మనల్ని అలాగే చేసుకున్నాడు, ఆ రూపంలోకి మనల్ని చేసుకున్నాడు. కాబట్టి మా ఆయన పేరు పెట్టబడిన మనం ఒక క్రైస్తవుడిగా, క్రీస్తు బిడ్డగా, దేవుని బిడ్డగా బ్రతికే మనం మనల్ని మనం తగ్గించుకుని ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. తగ్గించుకుని ప్రార్థన చేసి తన చెడు మార్గములను విడిచిపెట్టాలి. ప్రార్థన చేయాలి, చెడు మార్గాన్ని విడిచిపెట్టాలి. హృదయంలో ఏం చెడున్నా కళ్ళ ద్వారా, చూపుల ద్వారా, మాటల ద్వారా, ఆలోచనల ద్వారా, ఉద్దేశాల ద్వారా, ఊహల ద్వారా ఏమి చెడు ఆలోచనలు వస్తున్నాయో వాటన్నిటిని విడిచిపెట్టాలి.
అవి లేకుండా ఉండాలి. చెడు మార్గములను విడిచి
ఆకాశం నుండి
ఆకా చెడు మార్గములను విడిచిన ఎడల, చెడు చెడు మార్గములను విడిచిపెట్టాలి.
ఆకాశం
విడిచిపెట్టినట్లయితే ఆకాశము నుండి నేను వారి ప్రార్థన వింటాను.
వారి ప్రార్థన
మన దేవుడు ఎక్కడున్నాడు?
ఆకాశం
ఆకాశమందున్నాడు. ఆకాశము నుండి మన ప్రార్థన విని అప్పుడు మన దేశాన్ని స్వస్థపరుస్తాడు. వారి పాపములను క్షమించి, నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తానన్నాడు. అంటే పాప క్షమాపణ కలగకుండా స్వస్థత రాదు. ముందు కలగవలసింది ఏంటి? పాప క్షమాపణ. చాలామంది రోగులకు స్వస్థత ప్రార్థనలు అనగానే కొబ్బరి నూనె తీసుకుని ఓ పరిగెడతారు ఊర్లో అంటే అక్కడక్కడికి హనుమల్లా ఆ ఊరు ఈ ఊరు. చేసిన పాపాలు ఒప్పుకోకుండా పశ్చాత్తాపడకుండా నూనె చే నూనె ప్రార్థన చేస్తే ఏం తగ్గుద్ది? ఫస్ట్ పాపాలు ఒప్పుకోవాలి, నూనె ప్రార్థన చేయాలి, నూనె రాసి ప్రార్థన చెయ్యాలి.
చేయాలి.
బైబిల్లో ఉంది అది చూడు. యాకోబు రాసిన పత్రిక చూడు నాన్న, యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
రోగి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను.
అతడు సంఘపు పెద్దలను, పెద్దలే రావాలి, పిల్లలు కాదు, పిలిపింపవలెను.
వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
వారు ప్రభువు నామన అతనికి నూనె రాసి అతని కొరకు.
ప్రార్థన చేయవలెను.
అది సంగతి. అర్థమవుతుందా అమ్మా? నూనె రాసి ఏం చేయాలంట?
ప్రార్థన
రాసిన తర్వాత ప్రార్థన చేయాలి. ఏమని? ప్రభా, ఈ ఈ అమ్మాయిని క్షమించండి, ఈ బాబుని క్షమించండి, ఈ వ్యక్తిని క్షమించండి.
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచు స్వస్థపరచు
విశ్వాస సహితమైన ఆ ప్రార్థన ఆ రోగిని, అది సంగతి. విశ్వాసంతో మనం ప్రార్థన చేసి నూనె రాస్తే ఆ రోగం ఏమవుద్ది?
స్వస్థ
స్వస్థపడుతుంది. అర్థమవుతుందా? మనిషికి ఏముండాలి? విశ్వాసం ఉండాలి. తగ్గుద్దనే విశ్వాసం, నమ్మకం ఉంటే తప్పకుండా బాగుపడతాడు. ఇది
ప్రభు అతని లేపును.
ప్రభువు అతన్ని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ పొందును.
అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ పొందును.
ప్రభు లేపుతాడు. అమ్మా, నీకు ఏ రోగం వచ్చినా ప్రభు దైవజనులు ప్రార్థన చేయాలి.
ప్రభు
పెద్దలు మన కోసం, సంఘ పెద్దలు ప్రార్థన చేయాలి బాగాలేని వాళ్ళ కొరకు. బైబిల్లో ఉంది.
దేవుడు తప్పక మిమ్మల్ని బాగు చేస్తాడు. అయితే పాప క్షమాపణ పొందాలి ఫస్ట్. అందుకే ప్రభు అన్నాడు, ముందు నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకుని చెడు మార్గాలను విడిచిపెట్టి ప్రార్థన చేసి తమ పాపములను ఒప్పుకున్నట్లయితే నేను అప్పుడు వారి పాపములను క్షమించి వారి దేశాన్ని స్వస్థ. అంటే పాప క్షమాపణ కలగకుండా స్వస్థత, చెప్పండి, స్వస్థత రాదు. మొదట పాప క్షమాపణ కలగాలి, చేసిన తప్పులను ఒప్పుకోవాలి. కాబట్టి మనల్ని మనం తగ్గించుకుంటే ప్రభు మనల్ని బాగు చేస్తాడు, మనల్ని రక్షిస్తాడు, మనకు స్వస్థత ఇస్తాడు, రక్షణ ఇస్తాడు, పాప క్షమాపణ ఇస్తాడు. అందుకని దానియేలు గారు తెలుసా, ఈ సహవాస నాయకులు దానియేలు గారు, జో గారు యొక్క తండ్రి గారు, జాన్ గారు యొక్క నాన్నగారు జో గారు, జో గారు నాన్నగారు దానియేలు గారు. చెప్పండి, ఎవరైన పేరు? దానియేలు గారు. దానియేలు నాన్నగారు. ఆయన దగ్గరికి ఇద్దరు భార్య భర్తలు వచ్చారంట. చెప్పండి, ఇద్దరు భార్య భర్తలు వచ్చారంట. ఎప్పటి నుంచో కడుపులు నొప్పి వస్తుందంట. ఎన్ని కాలం నుంచి వచ్చినా కడుపులు నొప్పి తగ్గట్లేదంట. ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా, ఎక్కడెక్కడ ప్రార్థనలకు వెళ్ళినా. అప్పుడు దానియేలు గారు పిలిచాడు, రా అన్నాడంట. అయ్యా, ఇది గొప్ప దైవజనుడు అని నువ్వు ప్రార్థన చేస్తే తగ్గుద్దని వచ్చానయ్యా, ఎక్కడెక్కడికి వెళ్ళినా తగ్గలేదు, ఎన్ని మందులు ఆడిన హాస్పిటల్ తిరిగినా తగ్గలేదు అన్నాడంట. అప్పుడు ప్రార్థన చేసి అన్నాడంట, బాయ్, నీ మీద ఎవరి మీదైనా కోపం ఉందా నీకు అన్నాడంట. నీకెవరి మీదైనా కోపం ఉందా చెప్పు అన్నాడంట. ఇదేంట్రా బాబు, ప్రార్థన చేస్తాడు అనుకుంటే నూనె రాసి కడుపు నొప్పి కోసం ఇదేంటి కోపం ఉందా అని అడుగుతాడని ఆశ్చర్యపోయి అప్పుడు అన్నాడంట, అయ్యా నాకు ఊరు నిండా శత్రువులే, ఇదిగో బుడ్లో కత్తి అన్నాడంట. కత్తి తీశాడంట బుడ్లో నుంచి. అదేరా నీ కడుపులో నొప్పి, ఎవరి మీద ద్వేషం ఉన్నా, ఎవరి మీద కోపం ఉన్నా, ఎవరి మీద ఆయాసం ఉన్నా నీకు కడుపులో నొప్పి వస్తుంది, నీకు ఆ బాధ వస్తుంది, ఆ జబ్బు వస్తుంది, నువ్వు చేసిన తప్పులు ఒప్పుకో, నువ్వు పశ్చాత్తాపడమని ప్రార్థన చేశాడంట. చెయ్యేసి అతడు పశ్చాత్తాపడి ఇంటికి వెళ్ళి ఆ కత్తి పారేసి ఎవరెవరిని కోప్పడ్డాడో, ఎవరెవరిని తిట్టాడో, కొట్టాడో వాళ్ళందరినీ వెళ్ళి క్షమాపణ అడిగితే కడుపు నొప్పి తగ్గిపోయిందంట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళలేదంట. అందుకే ప్రభు అన్నాడు, వారి పాపములను ఒప్పుకుంటే, ప్రార్థన చేస్తే, చెడు మార్గములను విడిచిపెడితే వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తాను. అంటే పాప క్షమాపణ కలిగిన తర్వాత స్వస్థత అనేది వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి దేవుని మందిరములోనికి వచ్చి సొలొమోను ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఈ సమాధానం చెప్పాడు. సొలొమోను, నా పేరు పెట్టబడిన నా జనులు ప్రార్థనకు వస్తున్నారు కదా మందిరానికి, వాళ్ళకి చెప్పు, నువ్వు తమను తాము తగ్గించుకోమను, వాళ్ళు చెడు మార్గాలు విడిచిపెట్టమను, ప్రార్థన చేయమను, పాపాలు ఒప్పుకోమను. అప్పుడు నేను వాళ్ళని క్షమించి వాళ్ళ దేశాన్ని స్వస్థపరుస్తాను. వర్షం కురవలేదా? వర్షం కురిపిస్తా.
వర్షం కురవట్లేదన్నారా? వర్షం కురిపిస్తా, ఆకాశం ఇత్తడిలాగా చేస్తా, లేకపోతే ఇత్తడిగా చేశాను వర్షం కురవదు చెప్పు అన్నాడు. అలాగ చేశారు. ఇదనమాట. కాబట్టి ఈ రాత్రి మనము కూడా తగ్గించుకుని దేవునికి అవిధేయతను ఒప్పుకుని పశ్చాత్తాపడి ప్రార్థన చే- ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నావంటే, ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నావు, దేనికోసం ప్రార్థన చేస్తున్నావో దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు. చెప్పాడు కదా, ఈ స్థలమందు చేయబడు ప్రార్థనల మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు వారి ప్రార్థనల వైపు ఉంటాయి అన్నాడు. కాబట్టి దేవుడు కట్టించిన మందిరం, దేవుడున్న స్థలములో మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన కన్నులు చూస్తూ ఉంటాయంట. మనం ఎలాగ ప్రార్థన చేస్తున్నామో ఆయన చెవులు వింటా ఉంటాయంట. మనల్ని మనం తగ్గించుకుని, మనం మనం తగ్గించుకుని దీనులమై ప్రార్థన చేస్తే, అయ్యా నా భర్తను రక్షించు, నా బిడ్డలను రక్షించు, నూతనాత్మను తీసుకురా, సంఘాన్ని అభివృద్ధి చేయి, సహవాసాన్ని దీవించు, నీ సేవకులను కాపాడు. లింగారెడ్డి కాలనీలో ఇక్కడ వాక్యం చెప్పాలి, రాకపోకల్లో తోడుగా ఉండు, నువ్వు బలపరచు ఇక్కడక్కడ. రేపు మరి ఆదివారం అదిగో కడుపులు నొప్పంట ఆయనకి, దేవానం గారికి తీసుకురా, మరి ఈ నూతనాత్మలో తీసుకురా, ఈ మందిరం నిండా ప్రజలు రావాలి, తీసుకురా ప్రభు అని ప్రార్థన చేయటం మనం నేర్చుకోగలగాలి. మీకోసం, మీ కుటుంబాల కోసం అలా ప్రార్థన చేయటం నేర్చుకోగలిగితే దేవుడు మీ చేసే ప్రార్థన వింటాడు, దానికి జవాబు ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. ఎండనుంటుంది, ఎండనుంటుంది, అంతే. ప్రార్థన చేయండి విన్న వాక్యాన్ని బట్టి.